వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏఐటీసీ ఏఐటీసీ జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్. AITC జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్.
AITC జిందాబాద్.
విడుదల చేయాలి పిఆర్సీ ఏరియర్స్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి పిఆర్సీ ఏరియర్స్ వెంటనే, విడుదల చేయాలి పిఆర్సీ ఏరియర్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want, we want.
Justice, justice.
Regular చేయాలి సెకండ్ ఏఎన్ఎంలు బేషరతుగా, రెగ్యులర్ చేయాలి సెకండ్ ఏఎన్ఎంలు వెంటనే. We want.
ఇన్ని యాప్లు ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలు కూడా ఇన్ని యాప్ల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలోనే పని ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పుడు జీతం ఎందుకు ఎక్కువ ఉండదు? లేదంటే వాళ్ళ ఉద్యోగాల్లో మెరుగుదల ఎందుకు ఉండదు? ఉద్యోగాల క్రమబద్ధీకరణ ఎందుకు ఉండదు? కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాలపైన ఆలోచించాలి. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించలేదు. ఆలోచించకనే మనల్ని అణిచివేయాలని చూసింది. దశల్లే ఉంది, స్టార్టింగ్ దశలే మనం ఉద్యమం మొదలుపెట్టాం. ఇది చివరి దాకా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏదో చివరి దశలో ఉన్నది, నా కాలం గడుపుకొని వెళ్ళిపోయింది. ఇది కాలం గడవని, ఇప్పుడు రాబోయే రోజుల్లో కాలం గడుపుకొని పోతామంటే ఊరుకునే పరిస్థితి లేదు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మా సమస్య పరిష్కారం కాకపోతే మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చేయేటటువంటి కార్యక్రమాలకు, జరిగేటటువంటి పరిణామాలకు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కామ్రేడ్స్, మనందరం కూడా మనందరం కూడా గతంలో మనం చేసినటువంటి పోరాటం ఏంది? ఆల్రెడీ కొత్త పిఆర్సీ రాబోతా ఉంది, కొత్తగా నూతన పిఆర్సీ కమిటీ చేసిండ్రు, పిఆర్సీ కూడా విడుదల చేసినటువంటి సందర్భం ఉంది. ఇంకా ఏడు నెలల పిఆర్సీ బకాయిలు ఉన్నాయి. ఎన్హెచ్ఎం స్కీమ్ లో పనిచేస్తున్నటువంటి సెకండ్ ఏఎన్ఎంలకు ఏడు నెలల పిఆర్సీ బకాయిలు ఇంకా విడుదల చేయకుండా ఇస్తున్నారు ఉన్నటువంటి పరిస్థితి కొనసాగడం అనేది చాలా దురదృష్టకరం. అంటే పిఆర్సీ బకాయిల కోసం కూడా మనం చేసిన పని కూడా జీతానికి జీతం కోసం కూడా కొట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఉద్యోగాల రెగ్యులరైజేషనే కాదు, జీతాల కోసం కూడా కొట్లాడాల్సిన పరిస్థితి దుర్గతి కల్పిస్తా ఉన్నారు. దాన్ని అట్లాగే కొనసాగిస్తా ఉన్నారు. ఇది దుర్మార్గం, అన్యాయం. ఖచ్చితంగా రాబో రోజుల్లో వీటన్నిటిపైన పరిశీలించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కొత్తగా వచ్చిన కమిషనర్ గారు కూడా పదే పదే గతంలో పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను రామాంజనేయులు కొద్ది మంది వచ్చి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాళ్ళు ఏమనుకుంటారు, మేమేదో కొద్ది మంది వస్తా ఉన్నాం అనే మాట వాళ్ళు అనుకుంటారు. అది అనుకోవద్దు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సెకండ్ ఏఎన్ఎంల పరిస్థితులు ఎట్లా ఉంది, సెకండ్ ఏఎన్ఎంల ఆక్రోశం ఎట్లా ఉంది అనే అనేక అంశాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి పోవాలనే ఉద్దేశంతోనే మరొకసారి ఈ రోజు కార్యక్రమం చేయడం జరిగింది. గత ఆరు నెలలుగా ఉన్నటువంటి పరిస్థితులు డిఫరెంట్, రాబోయే రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు డిఫరెంట్. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనం సాధించుకోవడానికి ఉన్నటువంటి స్పెసిఫిక్ టైం మీ అందరికీ తెలుసు, ఆరు నెలలుగా ఎన్నికల కోడ్ ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్నటువంటి సందర్భంలో మనం పోరాటాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేస్తే అది సబబు కాదనే ఉద్దేశంతో ఆగినాం. కానీ ఇప్పటికి కూడా మన సమస్యల్ని పరిష్కారం చేయకపోతే అది మరీ అన్యాయం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు కూడా పరిష్కారం చేయకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఖచ్చితంగా ఆ సమస్యలు పరిష్కారం అయ్యేదాకా మనం విశ్రమించేది లేదు. గతంలో ఏ రకమైనటువంటి పోరాటం చేశామో అదే రకమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సార్ మీరు అనుకోవచ్చు, బ్రదర్ పదే పదే ఇంతకుముందు పోరాటం చేసినాం, మళ్ళీ పోరాటమే. మేము చెప్తున్నది ఒకటే ఒకటి, ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా పోరాటం ఆగదు. గతంలో తెలంగాణ ఉద్యమం కూడా ఇట్లాగే నడిచింది. జరుగుతుందా, అవుతుందా, కాదా, ఎంతకాలం చేయాలనుకున్నాం. ఎంతకాలం అంటే ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి హక్కుల్ని సాధించుకోవడానికి మనందరం ఐక్యమయ్యే వరకు, మనం పోరాటంలో గట్టిగా నిలబడే వరకు ప్రభుత్వం వేసి చూస్తుంది. ఒకసారి గట్టి పోరాటం కానీ మొదలు పెడితే తప్పకుండా ఏదో ఒక దశలో ఏదో ఒక దశలో పోరాటం చేయడానికి, పోరాటం పోరాటాన్ని మన పోరాటాన్ని గుర్తించి దాన్ని పరిష్కారం చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచించేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పటిదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. కాబట్టి అందరూ కూడా ఐకమత్యంతో, మన రాష్ట్రంలో చాలా సమస్యలు చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని విషయాలు అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు, ప్రతి విషయం అందరూ తెలుసు, తెలియదనే క్వశ్చన్ లేదు. కానీ అది తెలిసి తెలియక జరుగుతున్నటువంటి అంశాలపైన నేను దృష్టి పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక చేస్తున్నటువంటి అంశాలపైన దృష్టి పెట్టదలుచుకోలేదు. మనం ఏదైతే అనుకున్నామో ఆ ప్రకారమే, ఆ నిర్ణయం ప్రకారమే ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ఖచ్చితంగా నిలబడతాం. దానికోసం ఈ ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా AITC విశ్రమించదు, దానికోసం పోరాటం చేస్తాం. అందుకు మీరందరూ కూడా అదే ఐకమత్యంతో, అదే చైతన్యంతో పోరాటానికి అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను.
ఆ, అదే అదే ఇన్సూరెన్స్ సార్.
అందుకే ఇన్సూరెన్స్ చేస్తున్నారు.
ఆ, కొంచెం అంతా వెనక్కి జరగండి అమ్మా, అందరూ పడతారు.
Okay, thank you.
Sir, we are very happy sir. మీకు ఎందుకంటే మా సమస్యలన్నీ మీకు తెలుసు. మీరు Khammam జిల్లా కలెక్టర్గా చేసినప్పుడే.
Okay, thank you. Hmm.
ఒక పని మీద. ఎవరికి.